అనంతపురం అర్బన్ టవర్ క్లాక్ వద్ద జై భీం భారత్ పార్టీ అనంతపురం అర్బన్ ఇన్ఛార్జ్ నరేష్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నరేష్ మాట్లాడుతూ వెదురుకుప్పం మండలం దేవలంపల్లి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పెట్రోల్ పోసి నిప్పు పెట్టిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని, నిప్పు పెట్టిన వారు ఎవరని తెలిసినా కూడా నలభై ఎనిమిది గంటలు గడుస్తున్నా ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదని ధ్వజమెత్తారు. ఈరోజు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలుగా ఉన్న అందరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ఆవిష్కరణ వల్లే సాధ్యమైందని తెలియజేశారు. అలాగే అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు కృష్ణ మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన సతీష్ నాయుడును ఎందుకు అరెస్ట్ చేయలేదని, ఎమ్మెల్యే అనుచరుడు అయినంత మాత్రాన దళితులు మనోభావాలను దెబ్బతీసేలా అవమానపరిచిన వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయాలని, లేదంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఓబులేసు, వీరనాగప్ప మరియు తదితరులు పాల్గొన్నారు.
స్వయం కృషితో కష్టపడి రాజ్యాంగాన్ని రచించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద పెట్రోల్ పోసి కాల్చిన దుండగుల్ని వెంటనే అరెస్ట్ చేయాలా? అలాగే వాళ్ళకి నాన్ బెయిలబుల్ వారెంట్ పెట్టించేసి ఉరిశిక్ష చేసిన ఇబ్బంది ఏం లేదు. అలాంటి వారిని ఇంతవరకు అయింది, ఫార్టీ ఎయిట్ అవర్స్ అవుతుంది, ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పేసి ఈ హోంమంత్రి గారిని అడుగుతున్నా. అలాగే అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా అడుగుతున్నా. ఇక్కడ ఉన్న దళిత ఎమ్మెల్యేలు జిల్లా పరిషత్ లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఫోటో లేదని చెప్పేసి ఎగరడం జరిగింది. అలాగే ఆయన గుర్తు రాలేదా అన్న? మీరు ఎక్కడున్నారు ఈ రోజు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పెట్రోల్ పోసి కాల్స్తే ఈ రోజు మీరున్న నియోజకవర్గంలో మీరు ఏసీ రూమ్ లో ఉన్నారా? మీకు మీకు అర్థం కావట్లే. అలాగే హోంమంత్రి అక్క, మీరు కూడా ఒక దళితురాలు, మీకు కూడా అర్థం కావట్లేదా? ఇంత దారుణానికి ఒడిగట్టిన వారిని ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే మీ వీడియోలో కూడా ఆయన ఫోటో ఉంది, ఆయన పేరు కూడా చెప్పారు, ఎందుకు అరెస్ట్ చేయలేదు? మీ చేతగాని తనం. మీరు వెంటనే దళిత ఎమ్మెల్యేలు, దళిత హోమ్ మినిస్టర్, మీరు వెంటనే రాజీనామా చేసేసి ఉద్యమాల్లో పాల్గొనండి తప్ప మీరు మీ సీట్లకి, మీరు చేస్తున్న అధికారానికి, పాలనకు మీరు తరంగారని చెప్పేసి జై భీమ్ భారత్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ జై భీమ్, జై భారత్.
ఈరోజు అనంతపురం నడిబొడ్డున టవర్ క్లాక్ దగ్గర నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ప్రధాన కారణం, మొన్న బేస్తవారం నాడు తెల్లవారుజామున చిత్తూరు జిల్లా కుప్పము నియోజకవర్గంలో సతీష్ నాయుడు అనే అతను ఆ ఎమ్మెల్యే అనుచరుడంట. ఆయన అంబేద్కర్ విగ్రహానికి విగ్రహం మీద పెట్రోల్ పోసి అంటించడం చాలా దారుణమైనటువంటి విషయం. అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్ తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇప్పుడు భారతదేశంలో అత్యధికంగా జనాలు ఉన్నటువంటిది బడుగు బలహీన వర్గాలు. ఈ ఈ దేశానికే రాజ్యాంగము ఇచ్చినటువంటి మహానుభావుడు అంబేద్కర్. అలాంటి అంబేద్కర్ విగ్రహం మీద పెట్రోల్ పోసి అంటించడం చాలా దారుణమైనటువంటి విషయము. కొందరైతే దాని మీద ఒక ఫోకస్ పెట్టడము కరెక్ట్ కాదు అది. కానీ మేము మేము అడుగుతున్నటువంటిది ఏమి, రాజ్యాంగం అనేది అందరికీ సమానమైనటువంటిది, అందరికీ సమానమైనటువంటి హక్కులు పంచినటువంటిది. ఇవాళ ఇవాళ పదవులు ఆశిస్తున్నారు, పదవుల్లో ఉన్నారు అంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే ఇవాళ నడుస్తున్నది. మొన్న అమిత్ షా గారు కూడా మీకు పార్లమెంట్ లో కూడా ఆయన మాట్లాడినటువంటి వ్యంగ్యాస్త్రాలు కూడా అంబేద్కర్ అంబేద్కర్ అనే దానికంటే రాముడు అనే పదం అనాలని చెప్పేసి అనడం కూడా చాలా దారుణమైనటువంటి విషయము. ఆమె అమిత్ ఆయన ఆయన చెప్పినటువంటి దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. రాబోయే కాలంలో సతీష్ నాయుడు అరెస్ట్ చేయకపోతే బలమైన ఉద్యమాలు చేస్తామని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది, ఖండిస్తా ఉన్నది, అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నది అని చెప్పేసి తెలియజేస్తున్నది.